ఏమండి?
ఏంటి?
ఇంట్లో సరుకులు అయిపోయాయి.
వాటి మీద యుద్ధం చేస్తే అయిపోకుంటాయా?
అయితే తినొద్దంటారా?
బ్రతకడానికి తినమంటాను.
అంటే ఎక్కువ తింటున్నామంటారా?
ఏదేమైనా మీ ఆడలకు అరిగించే శక్తి ఎక్కువేనే.
ఎలా?
ఒక పక్క అన్నం తింటారు, ఇంకో పక్క మా బుర్ర తింటారు, ఇంకో పక్క మమ్మల్ని తింటారే. ఏదేమైనా మీ మిషన్ గట్టిదే.
సర్లేండి, ఆపండి. ఎప్పుడు మా మీద పడి ఏడవడమేనా? అసలు భార్య అంటే ఏమో తెలుసా?
పిచ్చిదానా, ఆ మాత్రం తెలియదు అనుకున్నావా? పెళ్ళైన అమ్మాయి.
మీరు ఇలాగే మాట్లాడుతూ ఉండండి, ఏదో ఒక రోజు మా విలువ తెలుస్తుంది మీకు.
ఆల్రెడీ తెలిసింది కదే.
ఏం తెలిసింది?
మేముంటేనే మీకు విలువని. ఆపవే నీ సోది. ఏమే, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నువ్వేం చేస్తావు?
నేను చాలా సంతోషిస్తా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు.
అదేంటే?
నేను చేయలేని పని మీరు చేసినందుకు సంతోషిస్తా.